Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నామండి. ఏమండి, ఈ వాచ్ ఎలా ఉంది చెప్పండి అబ్బా. ఈ వాచ్ ఎవరిదంటే చెబుతాను, చూస్తూ ఉండండి. ఎలా ఉందో ముందు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఈ వాచ్ మా అబ్బాయిదండి, అదే మీ అల్లరి పిల్లవాళ్ళ అన్నయ్యది అనమాట. అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. నేను పెట్టుకుంటానమ్మా అంటే, చిచి ఎవరన్నా జెంట్స్ లేడీస్ పెట్టుకుంటారా అని అంటున్నాడు. ఎందుకు పెట్టుకోరండి, జెంట్స్ ఏంటి లేడీస్ ఏంటి, జెంట్స్ అయినా లేడీస్ పెట్టుకుంటున్నారు కదా, చాలా బాగుంది కదా, చెప్పండి మీరన్నా మమ్మీ పెట్టుకోవచ్చు అని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఇది నా చేతికే చాలా బాగుంటది అనిపిస్తుంది నాకు. చూడండి, పెట్టుకొని చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, నా చేతికి ఎంత బాగుందో కదా.
బాగాలేదు ఫ్రెండ్స్,
బాగుంది. నేనే ఉంచుకుంటా, నేను ఉంచుకుంటా. Please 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 please.
Boys watch friends,
boys ఏంటి జెంట్స్ ఏంటి ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంత బాగుందో నా చేతికి అసలు అందం వచ్చేసేసింది ఈ వాచ్ వల్ల. నా చేతి వల్ల ఈ వాచ్కి ఇంకా అందం వచ్చేసేసింది. అసలు రెండింటికి అందం వచ్చింది కదా, చాలా బాగుంది కదా వాచ్.